ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
లోకానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు మీరు, వాస్తవాలు రాయండి. పార్థసారధి విషయంలో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు. శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత టీడీపీ పార్టీ శ్రీకాళహస్తి, సత్యవేడు నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఎస్వి నాయుడు శనివారం ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు.
చేసే భావనతోనే ముందుకు పోవాల్సిందిగా మీరందరూ కూడా ఆలోచించి అదేవిధంగా ఎలక్షన్లలో ప్రశాంతంగా ఎవరెవరు పరిధిలో వాళ్ళు వ్యవహరించాలని బాధ్యతతో, ఎందుకంటే ప్రజలు ఒక విధంగా రాజకీయాల్ని అసహించుకునే కర్మ పరిస్థితి సహజము.
రెండు నిమిషాలకు ముంటాడు ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది.
వాళ్ళ మనసుల్లో ఏదన్నా చిన్న చిన్న కల్మషాలు ఉన్నా కూడా అవన్నీ మనకొద్దు. ఎస్ఐ అన్న కోలానంద్ వీళ్ళు కలిసి చేర్పించినారు. చేర్చుకున్నది కూడా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు చేర్చుకున్నప్పుడు మనం మాట్లాడేది ఏందని నేను వాళ్ళకు కూడా చెప్పడం జరిగిందే. కానీ ఎవ్వరు కూడా ఆ ప్రసక్తే రాలేదు. కొంతమంది దీన్ని రాజకీయానికి కొంతమంది కొన్ని దుష్టశక్తులు వాడుకుంటున్నాయి. మీరు కూడా అందుకే నేనే జోక్యం కలిగించుకొని ప్రశ్నిస్తున్నా, రాజకీయానికి దుష్టశక్తులు కులాలను వాడుకోవడం మంచిది కాదు. కాబట్టి ఆ అపోహలొద్దు. ప్రశాంతంగా ప్రజలకి ఎవరు ఇష్టపడతారో ఆ పార్టీకి ఆ నాయకుడికి ఓట్లు వేసుకుంటారు. అంతేగాని అక్కడ ఏమీ జరగని దానికి ఒక నెత్తిన పెట్టడం అనేది మంచిది కాదని నా ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. అదంతా ఏం లేదు, అట్లాంటివి లేదు. ప్రశాంతంగా కాళహస్తిలో ప్రజల హృదయాల్లో ఉండే పార్టీ ఎవరైతే యువతకి, ప్రజలకి, భవిష్యత్తుకి వాళ్ళు న్యాయం చేస్తారో ఆ పార్టీకి, ఆ లీడర్ని ప్రేమించి ఓట్లేస్తారని దీంట్లో ఎటువంటి అపోహలతో, కల్మషాలతో, రచ్చలతో, రౌడీజాలతో మనం ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉండదని కూడా అదే కూడా రెండు పార్టీల లీడర్లు కూడా చెప్తా కోరుకుంటున్నాను. ప్రశాంతంగా రెండుసార్లు నేను గోపాలన్న కూడా నిలబడినాం. ఎవరు ఎవరిని ఒక్క మాట అనుకోవాలి. ఆయనతో పాటు నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను. తర్వాత కర్మగాలి ఒకవేళ నిలబడాల్సి వచ్చినా లీడర్ లీడర్గా ఉండాలి. నేనేమి చేస్తాము.
ఇరవై ఏడవ వార్డుకు సంబంధించి ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఇరవై ఆరో వార్డు, ఇరవై ఏడవ వార్డు రెండు వార్డులకు సంబంధించి కూడా అందరినీ మొబిలైజ్ చేసి పార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా పార్టీలో గౌరవనీయులు పెద్దలు పూజ్యులు అన్న ఎస్సీవి నాయుడు గారు, అదేవిధంగా కోలానంద్ గారు, బొజ్జల సుధీర్ రెడ్డి గారి అనుమతితో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
వాటర్ హౌస్ కాలనీని సంబంధించిన లాస్ట్ కార్యక్రమంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఫోన్ చేయడం జరిగింది. సారథిని కూడా పిలవండి, మాట్లాడదామని. ఆ సందర్భంలో నేను వాటర్ హౌస్ కాలనీకి పోవడం జరిగింది. పోయి సాధారణంగా ఆహ్వానించి, అయ్యా ఈ వార్డుకి సంబంధించి మొత్తం కూడా నువ్వే చూసుకోవాలి, ఏదన్నా లోటుపాట్లు కూడా సరిదిద్ది చేయి సారథి అని చెప్పడం జరిగింది. నాకు రెండు వేల రెండు నుంచి అతి దగ్గరగా సుధీర్తో ఇద్దరు కూడా అన్నదమ్ముల మారిగా కలిసిమెలిసి తిరిగాము. మా ఎక్కడ కూడా పరమచ్చలు లేదు. ఒకరో ఇద్దరు అక్కడ వచ్చిన వాళ్ళల్లో వారికి ఏదంటే నేను వస్తే పదవులు మాకు రాకుండా పోతాయని ఈర్ష్యాద్వేషంతో వాళ్ళు మాట్లాడడం జరిగింది. వారికి కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఎవరైనా పార్టీతో పార్టీలో అంకిత భావంతో పనిచేస్తే పదవులు తనంతట అదే ఎత్తుకుని వస్తాయి. మీరు నేను వచ్చేది కూడా అన్న కూడా చెప్పాడు, సార్ది మనం పార్టీ తెలుగుదేశం పార్టీ ముఖ్యం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఆయన గెలవాలంటే ఇక్కడ కూడా మనం గెలిపించుకోవాలని ఒకే ఒక దశ దిశానిర్దేశం చేయడం జరిగింది. దానిలో భాగంగానే నేను ఈరోజు అన్నకి అన్న ద్వారా అన్ని వార్డుల్లో కూడా మనకు తెలిసిన ఉన్న ఏరియాల్లో కూడా నా బంధువర్గమే కానీ మెయిన్ బలిజా కమ్యూనిటీని ఏదో సుధీర్ తిట్టినట్టు అవాస్తవం అది. నేరుగా ఇద్దరం కూడా వాళ్ళు మాట్లాడితే ఆయన వచ్చి ఖండించాడు. అయా బలిజా కమ్యూనిటీ సంబంధించి కూడా ఒక దేవస్థానం చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్ కూడా నాకు గోపాలకృష్ణారెడ్డి గారు అవకాశం ఇచ్చారు. అదంతా ఉత్తి మాటలు. మా సంఘం పెద్దలు కూడా ఆ రోజు రాత్రి తెల్లారితో కూడా ఫోన్ చేశారు, ఏంది నేను దబాయించాడండి, ఉరిని చూశాడండి, చేపెట్టి తోచాడండి. ఆయన ఉరిని చూసింది లేదు, చేపెట్టి తోచింది లేదు, మాట్లాడింది లేదు. మరి ఎందుకు ఈ విధంగా పుకారు పుట్టించారో నాకైతే అర్థం కాలేదు. మా పెద్దలు కూడా చెప్పా, అన్న జరిగింటే స్పాట్లో నేను కదా ఉన్నాను, జరిగిందే జరగలేదు నేనే కదా చెప్పాలి, మీకెవరు చెప్పారన్నా ఇంత ఇంట్రెస్ట్గా? వెనకల దాని వెనకల ఎవరో ఒకరు ఉంటారు, దాంట్లో మనకు సంబంధించిన వాళ్ళు కూడా మంచి వాళ్ళు కూడా ఉంటారు కదా అన్న, ఇది జరగలేదంటే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం కూడా విరమించుకున్నారు.